హాయ్ అండి అందరికీ. అందరు బాగుండారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకున్నాం. ఇలా సొరకాయ పప్పు సొరకాయ పప్పు వండుతున్నా. అన్నం ఉడుకుతుంది, పాలు కాగినాయి, సొరకాయలు వేసేసుకుంటున్నాం. పెద్దలపాయలు సొరకాయ. ఏకాదశి మీ పూజలు అట్ట జరిగిన కామెంట్లో పెట్టండి, మీరు అట్ట చేసుకున్నారు, మా ఎట్ట నచ్చిందో. జీలకర్ర సొరకాయ వేసుకోవాలి ఎమ్మటే ఉడకాలగా అది పప్పుతో పాటు, అందుకని వేసేసా. ఇలా దోశలు ఉన్నాయి. అరటిపిల్లలకి చట్నీ చేసుకున్నాం ఇలా. రెండు చెంచాలు జీలకర్ర. పగల కొట్టంటే దాన్ని కొబ్బరికాయ తీసాడు. కొంచెం పీస్ తీస్తే కొబ్బరికాయ వచ్చింది.
రేపు తిరిగిద్దేమో, ఊగుతుంది అది. చేతులతో కుస్తీ పడుతున్నాం అబ్బాయి కొబ్బరికాయతో. దాన్ని పగలగొట్టయ్యా అంటే దాని కొబ్బరికాయని తీస్తున్నాడు. కొబ్బరికాయ చేసేస్తుందా? కొబ్బరి బొండం రెండు చక్కెర ఇద్దరుకుంటే కొబ్బరికాయ వచ్చింది దాంట్లోంచి. కొత్త కొత్త కొబ్బరికాయ. అది కొంచెం ముదిరిపోయింది. పగలగొట్టు, కొబ్బరి ఉంది లోపల అన్న. లోపల దాన్ని పగలకుండా బయట దాన్ని పగలగొట్టేసాడు.
కొబ్బరికాయ.
కొబ్బరికాయ తీపేసి అంతా.
ఇద్దో.
ఇదిగో, ఎందుకండి, ఇదిగో కొబ్బరి కొబ్బరికాయ కొబ్బరి బొండం తాగాం. తాగితే దాంట్లో కొబ్బరి ఉంది, పగలగొట్టి తిందాం కొబ్బరి బాగుండిద్ది అన్న. అబ్బాయి ఏం చేశాడు, కొబ్బరికాయ తీసాడు దాన్ని. దాని బెజ్జం చూడండి, అదిగో తాగిన బెజ్జం. ఇప్పుడు అబ్బాయి దాన్ని పగలగొట్టి దాంట్లో కొబ్బరి చూపించాలి. అదే మా అబ్బాయికి ఇచ్చిన టాక్స్. కానీ భలే కామెడీ అయిందండి. సరదాగా కొబ్బరి బొండం పగలగొడదాం అనుకుంటే అది నిజంగా కొబ్బరికాయల్లో వచ్చింది. ఏ రాయేష్ చెప్పు.
అవును, కొబ్బరికాయ పగలగొడదాం ఇప్పుడు.
వేసుకో.